బాబు మోహన్ గారిని ప్రజాశాంతి పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం. అంతేకాకుండా ఈరోజే బాబు మోహన్ గారిని ఆయన పుట్టినూరైన వరంగల్ నుండి ప్రజాశాంతి పార్టీ తరపుని ఎంపీ అభ్యర్థిగా అనౌన్స్ చేస్తున్నాం. బాబు మోహన్ గారు ఇంతవరకు చేసిన సేవలు తెలియని వారు ఎవరు ఉండరని నేను ఊహిస్తున్నాను. 15 కోట్ల తెలుగు ప్రజలు దాదాపు 1500 మూవీల్లో
అయ్యో సార్, 1451.
1451 అంటే దాదాపు 1500, 15 కోట్ల తెలుగు ప్రజలు,
రవితేజ సినిమా 51. తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ.
తెలుగు, తమిళ్, కన్నడ, హిందీలో అయితే ఇంకెక్కువ మంది. ఓన్లీ తెలుగు వారే 15 కోట్ల మంది వారి మూవీలు వాచ్ చేశారు. 3 సార్లు తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేగా, టిఆర్ఎస్ పార్టీలో ఎమ్మెల్యేగా,
రెండు సార్లు టీడీపీ.
2 సార్లు టీడీపీ, ఒకసారి టిఆర్ఎస్ ఎమ్మెల్యేగా, మంత్రిగా చేసిన బాబు మోహన్ గారు తెలంగాణ ప్రజల కొరకు, తెలుగు ప్రజల కొరకు, వరంగల్ ముఖ్యంగా ప్రజల అభివృద్ధి కొరకు పార్లమెంట్లో అడుగుపెట్టి సంపూర్ణ అభివృద్ధి అనగా నిరుద్యోగులకు ఉద్యోగాలు, రైతులకు రుణమాఫీ, అన్ని విధాలా ఆదుకోవడం, ఉచిత విద్య, వైద్యం. ఇప్పుడు వరకు 54 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ పాలన మనం చూసాం, బీజేపీ పాలన 15 సంవత్సరాలు చూసాం, టిఆర్ఎస్ బీఆర్ఎస్ కేసీఆర్ గారి పాలన 10 సంవత్సరాలు చూసాం, టీడీపీ పాలన చంద్రబాబు నాయుడు గారి ద్వారా 14 సంవత్సరాలు చూసాం. ఒక్కసారి ప్రజాశాంతి పార్టీ పాలన చూస్తే అధికారం లేకుంటే 5 లక్షల కోట్లు వితంతువులకు, అనాథులకు అభివృద్ధి కొరకు చేయబట్టే ఈరోజు ప్రధానమంత్రి గారు మోదీ గారే కాకుండా ముఖ్యమంత్రులందరూ మన అభివృద్ధి కార్యక్రమాన్ని, ఎకానమీని మద్దతిస్తున్నారు. అందుకని బాబు మోహన్ గారు ప్రజల కొరకు రిమైనింగ్ సంవత్సరాలు ప్రజల కొరకు సేవ చేయడం కొరకు బీజేపీ పార్టీకి ఈరోజే మోదీ గారు వచ్చారు. బీజేపీ పార్టీకి ఒక రిటర్న్ గిఫ్ట్గా తెలంగాణలో వారు గెలవాలి, మీరు గెలిపించాలి.
లక్షల మంది క్రైస్తవులు, దళితులు, బీసీలు, ముస్లింలు, బడుగు బలహీన ప్రజలు. ఎందుకంటే ఇప్పటి వరకు కుటుంబ పాలన లేదా 2-3% ఉన్న కుల పాలనే జరుగుతుంది తప్ప అంబేద్కర్ ఆశించిన పాలన జరగలేదు, అంబేద్కర్ ఆశయాలు జరగలేదు. కనుక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చడానికి కేసీఆర్ గారు అన్నారు కదా, దళితులు ముఖ్యమంత్రి చేస్తాం, చేశారా? లేదు. పోనీ ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అయినా ఏ పార్టీ అయినా ఏదో 2 సంవత్సరాలు దళితుల్ని ఉమ్మడి రాష్ట్రంలో చేశారే తప్ప 60% ఉన్న బీసీలు కానీ 27% ఉన్న కాపులు కానీ ఈ 2 తెలుగు రాష్ట్రాల్లో ఒక్కరైనా ముఖ్యమంత్రి అయ్యారా? లేదు. కులాలకు, మతాలకు, పార్టీలకు అతీతంగా బాబు మోహన్ గారు క్యాంపెయిన్ చేస్తారు, ఆయన అనుచరులు క్యాంపెయిన్ చేయాలి, నేను కూడా క్యాంపెయిన్ చేస్తాను. Thank you very much.
Sir లేవండి
అన్నా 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 ఇంకా
సార్ ఒక్క సార్
సార్ ఒకసారి ఒక్క నిమిషం సార్.
Sir sir
ఇప్పుడు బాబు మోహన్ గారు మాట్లాడతారు.
నాకు తెలిసి మాట్లాడతారు.
మీరు చేస్తున్నారు.
ఏం పెయిన్ సార్
మా దీంట్లో చెప్పండి.
అందరికీ నమస్కారం.
ఒక్క నిమిషం సార్, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
మీడియా
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
రెడీయా?
Ready sir.
Media మిత్రులందరికీ నాకు ఎంతో ఆత్మీయులు, ఆల్మోస్ట్ నేను ఫ్యామిలీ మెంబర్ కేఏ పాల్ గారు. వారి బ్రదర్ డేవిడ్ రాజు గారు నాకు సొంత అన్న కింద. డేవిడ్ రాజు గారు నెక్టార్ గార్డెన్లో ఉంటున్నారు కనుక నేను కూడా సొంత ఇల్లు అమ్మేసైనా నెక్టార్ గార్డెన్లో ఉండాలని నేను నెక్టార్ గార్డెన్లో ఇల్లు కొనుక్కున్నాను, వాళ్ళ ఇంటికి దగ్గరలో. అంటే అంత ఫ్రెండ్షిప్ మాది. కనుక ఈ పార్టీలో పార్టీ నాదే కిందే లెక్క. ఎందుకంటే నేను వారి బ్రదర్తో సమానము, నేను ఫ్యామిలీ మెంబర్. నన్ను మొన్న పిలిచి కాకినాడ నుంచి పోటీ చేయమన్నారు, లేదా వైజాగ్ నుంచి పోటీ చేయమన్నారు. నేను చెప్పాను, సార్ ఈ రాజకీయాలు వద్దు, ఈ కంపు రాజకీయాలు అసలే వద్దు అని నేను బీజేపీ పార్టీకి రిజైన్ చేశాను. ఇక నేను పోటీ చేయొద్దనే డిసైడ్ అయినాను సార్. అసలు రాజకీయాలే డిసైడ్ వద్దు, మంచిగా సినిమాలు అప్పుడప్పుడు అడపదడప మంచి క్యారెక్టర్లు వేసుకుంటూ పోదాం, ఇప్పుడు ఒక 7 పిక్చర్స్ చేస్తున్నాను అని చెప్పాను. చెప్పి అసలు బీజేపీలో పార్టీలో చేరటం కూడా అసలు టీఆర్ఎస్ అప్పుడే వద్దనుకున్న విరక్తి. ఎందుకంటే ఏమి డ్రామా అది నాయన, నేను ఏం తప్పు చేస్తుంది, ఏమైనా భూములు కబ్జాలు పెడితినా, లంచాలు తీసుకుంటున్నా, ఎవడి జేబులో కొడితినా, ఎందుకు ఇవ్వలేదో కేసీఆర్ నాకు ఇంకా అర్థం కాలేదు ఇప్పటిదాకా. నా టికెట్ తీసి ఆయనకు ఒక ఆయనకి ఇచ్చారు, ఒక చెల్లని రూపాయికి. పోనీ నేను పనులు చేయలేదా? టీఆర్ఎస్లో ఉండి పనులు చేశాను, టీడీపీలో ఉండి పనులు చేశాను. టోటల్ కాన్స్టిట్యున్సీలో 6 లైన్స్ రోడ్డు, రింగ్ రోడ్డు హైదరాబాద్కే ఉంటుందా, నా కాన్స్టిట్యున్సీకి ఉండాలని 10 మండలాలు కవర్ అయ్యేటట్టుగా నేను 6 లైన్స్ రోడ్డు కూడా వేయించిన. ఆఫీసర్లను ఈఎన్సీలను పట్టుకొని నేను కేంద్రంలో మోడీ గారి డబ్బులతో, అది కూడా నేను టీఆర్ఎస్ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రధానమంత్రి యోజన దాంట్లో వచ్చి 6 లైన్స్ రోడ్డు కంది దగ్గర స్టార్ట్ అయితే ఫస్ట్ పుల్కల్ మండల్, తర్వాత అందోల్ మండల్, తర్వాత అల్లాదుల్ మండల్, తర్వాత ఇట్లా 10 మండల్స్ కవర్ చేస్తూ వేసిన. అతను నా టికెట్ ఎవరికైతే ఇచ్చి ఎమ్మెల్యే, అతను కనీసం ఒక్క పని అన్నా చేయలేదు. 10 మండలాలలో ప్రతి ఊరుకు వాటర్ ట్యాంకులో నీళ్ళు కట్టినాయి, చెరువులు నింపి వ్యవసాయానికి నీళ్ళు, సింగూరు నీళ్ళు కూడా ఇచ్చిన, రోడ్లన్నీ నేను వేసినాయి, సీసీ రోడ్లు నేను వేసినాయి, ఇండ్లు నేను కట్టించినాయి. అలాంటి నాకు ఎందుకు టికెట్ వేయలేదో తెలియదు. అందుకని చెయ్యి అనుకున్నాను. కానీ బీజేపీ వాళ్ళు వచ్చారు, మీరంటారు ఏమండి నేను టీడీపీలో ఎన్ని సంవత్సరాలు అయితే ఉన్నానో, 14 years 15 years ఎమ్మెల్యేగా, నేను మీ కండ కూడా వేసుకొని తిరిగానుగా, మిత్రపక్షమే కదా, ఇంకా మీ దగ్గరకు వచ్చుడేముంది, వచ్చినట్టే కదా. నేను నరేంద్ర ఎంపీ, నేను ప్రచారం చేశాను, ఎస్, నేను మినిస్టర్, టీడీపీ బీజేపీ పొత్తేనా, కండ వేసుకునే తిరుగుతున్నాయి అంటే కాదు కాదంటే నో కండిషన్. నేను వరంగల్ జిల్లాలో పుట్టాను, మా నాన్న అక్కడ టీచర్గా పనిచేశాడు మా నాన్న, కనుక నా వరంగల్ ఎంపీగా పోటీ చేయాలని ఉంది అంటే అప్పుడు వచ్చింది ఆ కోరిక. నేను అసలు వద్దనుకున్న రాజకీయం.
వరంగల్ ఎంపీ టికెట్ ఇస్తానంటే నేను బీజేపీలో చేరతాను. అంటే లక్ష్మణు, ఇక రకరకాలు, మురళీధర్ గారు, మీలాంటి క్యాండిడేట్ మాకు ఎక్కడ దొరుకుతారు సార్, మా అదృష్టం సార్, వరంగల్ టికెట్ మీకే సార్ అన్నారు. అని పోయినసారి నా పేరు పెట్టకుండానే లిస్టులో అతనితో పెట్టి, అతను డిపాజిట్ కూడా రాలేదనుకోండి, నేనైతే ఎంపీగా ఉండేవాడిని. ఇప్పుడు ఎవరిదో పెట్టి పంపారు. నేను వెంటనే ఢిల్లీకి ఫోన్ చేశాను, ఏంటి what is this అని అడిగాను. లక్ష్మణ్ని తీసి పారేశారు. సరే, ఇవన్నీ జరిగినాయి, వద్దురా నాయన రాజకీయం అనుకున్నా. అని నాకు మళ్ళీ ఎమ్మెల్యేగా పోటీ చేయమంటారని నాకు చిన్న డౌట్ వచ్చి వెంటనే ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పిన, నేను ఎమ్మెల్యేగా పోటీ చేయట్లేదు, నాకు ఎమ్మెల్యే టికెట్ వద్దు, ఎవరికైనా ఇచ్చుకోండి అని కూడా చెప్పిన. అప్పటికి 2 లిస్టులు వచ్చినాయి. మూడో లిస్టులో నా పేరు అనౌన్స్ చేశారు. ఎంత దుర్మార్గం అండి ఇది. ఈ రాజకీయం అంటారా దీన్ని? పిచ్చకుండా రాజకీయం అంటారు, బుడుబుక్కల రాజకీయాలు. పెట్టి మళ్ళా నీకు ఎంపీ టికెట్ నువ్వు అన్నావు కదా, అది నీకే కానీ అది ఇప్పుడు కాదు కదా, ఇప్పుడైతే నీలాంటి క్యాండిడేట్ దొరకట్లేదు మాకు అని పెట్టారు. తీరా చూస్తే ఈ ఎలక్షన్ అట ఎవరో ఐపీఎస్ ఆఫీసర్ అట కడప ఆయన క్యాండిడేట్ అట, మందకృష్ణ మాదిగ గారు క్యాండిడేట్ అట. అసలు నా పేరే లేదు. నేను అక్కడ జిల్లా అధ్యక్షులు వాళ్ళకు ఫోన్ చేసి, సార్ వాళ్ళని అనౌన్స్ వాళ్ళని ప్రచారం చేసుకోమన్నారు, మీరేంటి సార్ మీరేం మాట్లాడట్లేదు అన్నారు. ఇమ్మీడియట్గా చీ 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 అని రాజీనామా అన్నారు. సరే సార్ను కలుద్దామని వస్తే సార్ మాకు ఎప్పుడు ఫోన్ టచ్లో ఉంటారు, ఫోన్లు చేస్తారు సారే పాపం. మా అనుబంధం చెప్పాను కదా, సరే సార్ ఎంపీగా పోటీ చేస్తున్నాను సార్, సార్ నాకేమొద్దు సార్, నేను కాకినాడ గికినాడ నువ్వు అసలు ప్రచారమే చేయకుంటే ఎమ్మెల్యే అయిపోతావు, నాకు వద్దు సార్, నేను మీకు ప్రచారం చేస్తాను అని. తప్పకుండా పోయి ప్రచారం చేయాలంటే ప్రచారం చేసినప్పుడు ఎట్టాగో కండ వేసుకోవాలి తప్పదు, కాదు ఇప్పుడు వేసుకో, నీ ఆజ్ఞ ఎట్టాగో మీకు సర్వహక్కులు ఉన్నాయి కదా నా మీద, ఏ పాల్ గారి కోసం ఏమైనా చేస్తా, అది వేరే విషయం. ఎక్కడికి రమ్మంటే అక్కడికి వెళ్తా, బిజీగా ఉండి కూడా నేను షూటింగ్లో ఆపేసి వెళ్ళిన సార్ కోసం. కానీ ఒక కోరిక తీరలే, సార్ సొంత ఫ్లైట్లో వచ్చినప్పుడు ఆ ఫ్లైట్లో నేను కూర్చోవాలనుకున్నా కానీ నేను ఇక్కడ లేను. ఫ్లైట్ పోయినాక హైదరాబాద్ వచ్చాను.
పోలేదు.
కాదు సార్, వెళ్ళిపోయినాక రిటర్న్ అయిన తర్వాత ఒక తమిళ షూటింగ్ వెళ్ళి అలా సరే సార్ వరంగల్ అన్నారు, అనౌన్స్ చేశారు, ఇంకా దానికి టైం ఉంది.
వెళ్ళిపోయింది, రిటర్న్ అయిన తర్వాత.
కానీ నేనైతే రెడీ, ఎందుకంటే నేను అక్కడ పుట్టాను. నేను ఎర్రబెల్లి దయాకర్రావు గారికి ప్రచారం చేసేటప్పుడు ఆయన ప్రచారం అంతా నేనే చేశాను. సరే చాలా నా తమ్ముడు గెలిపించాడు, నా తమ్ముడు ప్రచారం చేశాడు, మొత్తం ఎంపీ కాన్స్టిట్యున్సీ మొత్తం నేను ప్రచారం చేయాల్సి వచ్చింది.
అప్పుడు యాడికి పోయినా నువ్వు ఈడ పుట్టినావు ఉన్నావు కదా, నువ్వు ఈడ చేయాలి కానీ నువ్వు ఆడ చేసినవేంటి మెదకులా అంటే టైం వచ్చినప్పుడు తప్పకుండా చేస్తాను అని ఇక ఈ వద్దులే కానీ ఎంపీకి పోదాము అని నేను బీజేపీలో చేరితే వాళ్ళేమో అట్లా చేయించారు. కనుక ఇక వద్దులే అనుకున్నా. సార్ ఏమో ఇప్పుడు ఇది అన్నారు, సరే కానీ ఎట్లయినా నేను రెడీ, నాకు ఎట్టాగో పోయారు, ఎంపీగా పోటీ చేయాలని కోరిక ఉంది కదా. కనుక దానికంటే ముందు కేఏ పాల్ గారు ఎంపీ అవ్వాల్సిందే వైజాగ్ నుండి. వారి దగ్గర ఎంత నాలెడ్జ్ ఉందో నాకు తెలుసు, ఎంత ఉపయోగమైందో నాకు తెలుసు భారతదేశానికి. రేపు వైజాగ్ నుండి వారు ఎంపీగా ఢిల్లీలో అడుగుపెట్టి ఎన్ని నిధులు తెస్తారో నాకు తెలుసు, ఎన్ని కోట్ల ఉపకారం జరుగుద్దో ఇండియాకి నాకు తెలుసు. మోడీ గారికి, నడ్డా గారికి, వీళ్ళందరికీ రూపాల గారు తాలూకు వారు ఎంత దగ్గర కూడా నాకు తెలుసు, అమిత్ షా గారికి వీళ్ళకి. కనుక వాళ్ళు సారు కనుక ఎంపీ అయితే బ్రహ్మాండంగా వాడుకునే కెపాసిటీ ఇప్పుడు నేను చెప్పిన పేర్లకు ఉంది, అమిత్ షా గారికి వీళ్ళందరికీ. కనుక డెఫినెట్గా ఉపయోగం జరుగుతుంది. కనుక అందులో నేను ఫ్యామిలీ మెంబర్ని, నేను పని చేయాలి తప్పదు. కనుక నేను ప్రచారం చేస్తారన్న. ఇప్పుడు వారు పోటీ అనౌన్స్ చేసి పారేశారు. సరే ఓకే సార్, నేను రెడీగా ఉన్నాను సార్. కాబట్టి సార్కు ధన్యవాదాలు తెలియజేస్తూ ఫుల్ స్టాప్ పెట్టిన నా పొలిటికల్ మళ్ళీ రివోక్ చేసి ఫైల్ ఓపెన్ చేశారు కాబట్టి ధన్యవాదాలు తెలియజేస్తూ నేను మీకోసం పనిచేయడానికి ఎల్లవేళలా రెడీగా ఉన్నానని కూడా తెలియజేస్తూ మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇంకా విపులంగా నన్ను ఏమైనా అడగాలనుకుంటే సపరేట్గా మీ ఛానల్ నేను ఇంటర్వ్యూ ఇవ్వడానికి రెడీ, మీరు పెట్టుకోండి.
పివి నరసింహరావు గారు నల్గొండలో పోటీ చేసేవారు. పెద్ద మనసుతో ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీ తరఫున అభ్యర్థిని కూడా ప్రకటించలేదు. అందుకని నేను నా మిత్రులైన బీజేపీ నాయకులతో, బీఆర్ఎస్ నాయకులతో, కాంగ్రెస్ నాయకులతో రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, వరంగల్ సీటు మీరు అభ్యర్థుల్ని అనౌన్స్ చేద్దామన్నా చేయకుండా ఉండడం మంచిది. ఎందుకంటే ఇలాంటి వారు బాబు మోహన్ గారు లాంటి వారు అందరికీ తెలుసు, ఆయన డబ్బు మనిషి కాదు. వారన్నట్టే నేను మొట్టమొదట వారిని కలిసింది వారింటిలో భోంచేసింది 2006. అంటే మాకు బాగా పరిచయం 30 సంవత్సరాల నుంచి మా అన్నయ్య గారికి. ఖమ్మంలో మహాసభ జరిగినప్పుడు లక్షల మంది వచ్చినప్పుడు బాబు మోహన్ గారిని మా అన్నయ్య నాకు పరిచయం చేశారు. రామనాగేశ్వరరావు చాలామంది అక్కడ ఉన్నారు. కానీ బాబు మోహన్ రావు గారి ఇంటికే నన్ను భోజనం తీసుకెళ్లారు మా బ్రదరు. అంత క్లోజ్ సత్యం జరిగింది. వారు అబ్బాయి యాక్సిడెంట్ అయినప్పుడు కూడా అమెరికా నుండి నేను మీకు కాల్ చేసి ప్రేయర్ చేశాను. దేవుని కృపను బట్టి ఒక యంగ్ సన్ యాక్సిడెంటల్ డెత్ అయినప్పటికీ ప్రజాసేవను ఆయన విడిచిపెట్టలేదు. ప్రజలకి సేవ చేయడమే ప్రజాశాంతి పార్టీ లక్ష్యం. అధికారము లేకుండా అఫీషియల్గా 62 బిలియన్లు అంటే 5 లక్షల కోట్లు పంచగలిగిన సత్తా దేవుడు నాకు ఇచ్చాడు. కాబట్టే అనేక మంది ప్రధానమంత్రులు, 16 మంది ముఖ్యమంత్రులు నా మద్దతు తీసుకున్నారు. సో నేను కోరేది ఏంటంటే, లోక్సత్తా జయప్రకాష్ నారాయణ గారు కూడా పోటీ చేసినప్పుడు ఆయన పార్టీ తరఫున లోక్సత్తా పెద్ద మనసు ఉన్నవారి క్యాండిడేట్లు పెట్టకుండా వారికి మద్దతు ఇచ్చారు. అదే జరిగింది. ఇప్పుడు విశాఖపట్నంలో నేను పోటీ చేస్తున్నాను అని అనౌన్స్మెంట్ చేసిన వెంటనే కొద్ది రోజుల్లో వారాల్లో ఎంవివి సత్యనారాయణ గారు ఇప్పుడు ప్రెసిడెంట్ ఎంపీ, నేను పోటీ చేయను అని ఎమ్మెల్యేగా ఈస్ట్లో పోటీ చేస్తున్నాను. నెంబర్ 2 పొజిషన్ వచ్చిన భరత్ కూడా పాలుగారు వస్తేనే, వాళ్ళ తాత ఎంపీ అక్కడ, పాలుగారు వస్తేనే అభివృద్ధి జరుగుతుంది విశాఖపట్నంలోని, ఆయన కూడా పోటీ చేయనని చర్చలు జరిగాయి. ఇంకా జేడీ లక్ష్మీనారాయణ గారు 3 లక్షల ఓట్లు వచ్చిన ఆయన అనేక సార్లు ఇక్కడ వైజాగ్ ఆఫీసులో ప్రెస్ మీట్లో మీ ముందు కూర్చొని ఆయన స్పష్టంగా చెప్పారు, బాలుగారికి ఉన్న సంబంధాల్లో దేశాభివృద్ధి జరుగుతుంది కనుక నేను బాలుగారికి ఎంపీగా కంటెస్ట్ చేయను అని ఆయన ఇప్పుడు నార్త్ విశాఖపట్నం ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నారు. వారికి నేను మద్దతు ఇస్తున్నా, వారు నాకు ఎంపీగా మద్దతు ఇస్తున్నారు. ఏ విధంగా ముగ్గురు కంటెస్ట్ చేసిన వారు ముగ్గురు చేయట్లేదో ఇప్పుడు పోటీ, ఒకవేళ బీజేపీ క్యాండిడేట్ని పెట్టొచ్చు, వైసీపీ క్యాండిడేట్ని ఎవరినైనా పెట్టొచ్చు, పెట్టరని అంటలా, పెట్టవద్దు అని నా రిక్వెస్ట్. ఎందుకంటే దేశం అప్పు నెలకి 1,00,000 కోట్లు అవుతుంది, వడ్డీ కట్టలేని పరిస్థితి. నా మిత్రుడైన మోదీ గారికి అనేక సార్లు పెద్దలకు చెప్పింది ఏంటంటే, economy should be protected. October 5, 2022 BRS అక్కడ పార్టీ ఆవిర్భావంకి ముందే ఒక గంట ముందే గద్దరన్న సోనియా గాంధీ, రాహుల్ గాంధీని కాదని, మోదీ అమిత్ షా గారిని కాదని, కేసీఆర్ కేటీఆర్ గారిని కాదని, సిపిఐ సిపిఎంలు కాదని ఒకే ఒక పార్టీలో ఆయన జీవితంలో 75 సంవత్సరాల వయసులో చేరారు. ప్రజాశాంతి పార్టీ. మీ మీడియా అందరూ ఇంటర్వ్యూ చేశారు, మునుగోడెళ్ళి క్యాంపెయిన్ చేశారు, ఒత్తిడి తీసుకొచ్చారు. ఇంకొక పార్టీలో చేరమని అనేక ఆఫర్లు ఇచ్చారు. గద్దరన్న చనిపోయినంత వరకు ఇంకో కండువా కప్పుకోలేదు, ఇంకో పార్టీలో చేరలేదు. అంతకంటే 100 రెట్లు అనుభవం ఉన్న బాబు మోహన్ గారు ఆల్రెడీ 15 సంవత్సరాలు ఎమ్మెల్యేగా, 5 సంవత్సరాలు అనుకుంటాను మంత్రిగా సంవత్సరాలు, 3 ప్రధాన పార్టీల్లో నిలబడి గెలిచి, ఎన్టీ రామారావు మొదటిసారి గెలిచారు, రెండోసారి ఓడిపోయారు, if I'm correct. అది వారే నాకు చెప్పారు. ఒక చిరంజీవి గారు అయితే పూర్తిగా ఓడిపోయారు, 0.5% కూడా ఓట్లు రాలేదు రెండోసారి. ప్రజలు గెలిపిస్తేనే కార్యకర్తలు గెలిచేది, కార్యకర్తలు గెలిపిస్తేనే అభివృద్ధి జరిగేది. ఇదే మీకు చివరి అవకాశం, రాష్ట్రాన్ని దేశాన్ని రక్షించడానికనే నేను వచ్చాను. అందుకనే అన్ని పార్టీల మద్దతు మేము ఎందుకు అడుగుతున్నాం అంటే, విశాఖపట్నంలో నాకు, వరంగల్లో బాబు మోహన్ గారికి తెలంగాణ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కొరకు ఇంతకంటే ఇప్పుడు వరకు చేసిన కృషి కంటే 100 రెట్లు ఎక్కువ చేయాలనే మా కోరిక. ఆ దేవుడు మా కెపాసిటీ ఇచ్చాడు కనుక మీరు పూర్తి మద్దతు ఇవ్వాలని కోరుతున్నాను. Thank you very much.